Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. తీవ్ర భూకంపాలు, దుర్భిక్ష, కరువులు, రైతుల ఆత్మహత్యలు, తుఫానులు, సునామీలు, బర్డ్ ఫ్లూ వంటి అంటువ్యాధులు, అదే రీతిగా హెచ్ఐవి ఎయిడ్స్ అని, కరోనా అని నేడు ప్రపంచంలో అనిశ్చితను రోజు రోజుకు పెంచుతూ ఉన్నాయి. ప్రజలు ఊపిరి తిప్పుకోనివ్వకుండా అందరినీ భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. నీరు లేక అనేక చోట్ల ప్రజలు సతమతమవుతుంటే మరికొన్ని చోట్ల అతివృష్టి వలన నగరాలకు నగరాలు ముంపునకు గురవుతున్నాయి. ఈ పరిణామాలు ఎలాంటి పర్యవసానాలకు దారితీస్తున్నాయనే ప్రశ్న మనందరి మనసును ఆలోచింపచేస్తూ ఉంది. అంత్య దినాల్లో ప్రపంచం ఎలా ఉంటుందో యేసు ప్రభు తన వాక్యంలో తెలియజేశాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఒకటిలో అప్పుడు మహాశ్రమ కలుగును, లోక ఆరంభం నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎన్నడూను కలగబోదు అని యేసు ప్రభు చెప్పారు. తన రెండవ రాకడకు మునుపు ఎంత భయంకరమైన ఘోర శ్రమలు ప్రపంచాన్ని పట్టు కుదిపివేస్తాయని యేసు ప్రభు తెలియజేశాడో అట్టి శ్రమలు ప్రపంచ చరిత్రలోనే మరెన్నడూ లేని విధంగా ఉంటాయని ఆయన వివరించారు. బైబిల్ గ్రంథంలో పాత కొత్త నిబంధనలు రెండు శ్రమల కాలాన్ని గురించి అనేక విధాలుగా వివరించాయి. నిజానికి ప్రపంచ చరిత్రలో మరే ఇతర కాలాల కంటే విస్తారమైన రీతుల్లో బైబిల్ ఈ మహాశ్రమల కాలం గురించి వివరించింది. మహాశ్రమలు అనేవి అసలు ఎంతకాలం ఉంటాయి అన్నప్పుడు బైబిల్ ఇచ్చే సమాధానం ఏంటంటే మహాశ్రమలు ఏడు సంవత్సరాల పాటు కొనసాగుతాయని బైబిల్ తెలియజేస్తుంది. పాత నిబంధనలో ఎంతో గొప్ప ప్రవచన వాక్య భాగమైన దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఏడులో దీన్ని డెబ్బది వారముల ప్రవచనం అని పిలుస్తాము. ఈ ప్రవచనాన్ని బట్టి శ్రమకాలము ఏడు సంవత్సరాల పాటు ఉంటుందని గ్రహించగలము. అదేవిధంగా కొత్త నిబంధనలు అపోస్తులైన యోహాను ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం నుంచి పంతొమ్మిది అధ్యాయంలో కూడా శ్రమకాలాలు నిండివి ఏడు సంవత్సరాల పాటు ఉంటాయని తెలియజేశాడు. శ్రమల కాలం పాత నిబంధనలో ఎలా వివరించబడింది అన్నది మనం చూస్తే ఏడేండ్ల శ్రమలో యెహోవా నియమించిన భయంకరమైన మహాదినమని ప్రవక్త అయిన మలాకి వ్రాశాడు. క్రీస్తు సువార్తకు లోబడకుండా పశ్చాత్తాపం పొందని వారిని, మారు మనసు పొందని వారిని దండించుటకు దేవుడు నియమించిన ప్రళయకాలం ఇదని చెప్పొచ్చు. అంత్యదినాల్లో ఇశ్రాయేలీలకు బాధ కలుగునని వారికి ధర్మశాస్త్రం అనుగ్రహించినప్పుడే దేవుడు తెలియజేశాడు. దీన్ని ద్వితీయోపదేశకాండ నాలుగో అధ్యాయం ముప్పై వాక్యంలో మనం చూస్తాము. మహాశ్రమల కాలంలో ఇశ్రాయేలీలు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికి కలిగినంత ఆపద వారికి కలుగునని దానియేలు ప్రవక్తకు దేవుడు తెలియజేశాడు. దీన్ని దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము మొదటి వాక్యంలో మనం చూస్తాం. ఆ దినములు ఎలాగుండునో జెఫన్యా ప్రవక్త కూడా వివరించారు. ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవమును మహానాశనమును కమ్ము దినము, అంధకారము గాఢాంధకారమును కమ్ము దినము, మేఘములను గాఢాంధకారమును కమ్ము దినమని జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వాక్యంలో రాశారు. మహాశ్రమలు అకస్మాత్తుగా ప్రారంభమవుతాయి. ఈ మాటలు మీతో పంచుకుంటున్నప్పుడు నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. సుమారుగా రెండు వేల ఆరు మే నెల ఇండోనేషియా దేశంలో సంభవించిన తీవ్ర భూకంపం ఐదు వేల మంది ప్రజలను సజీవ సమాధి అయ్యేటట్లుగా చేసింది. ఎంతో ప్రశాంతత ఉన్న అప్పుడు అకస్మాత్తుగా ఎవరు ఊహించిన సమయంలో భూకంపం వచ్చి ప్రజలందరినూ భయంకరమైన విధ్వంసాన్ని మిగిల్చి వెళ్ళినట్లుగా అంత్యదినాల్లో కలుగు శ్రమలు ఏ హెచ్చరిక లేకుండా వస్తాయని, కాబట్టి ప్రవక్తలు అంత్యదినాల శ్రమలు గర్భవతి అయిన స్త్రీకి పోల్చి ప్రసవ నొప్పులతో కూడా పోల్చారు. యెషయా గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడులోను అరవై ఆరో అధ్యాయం ఏడులోను ఆ శ్రమల బాధ వలన కలుగు ఘోష ప్రసవ వేదన పడు స్త్రీ పెట్టు కేకలను మరిపించునని, యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటిలో ఆ దినముల్లో దేవుడు ప్రతిదండన చేస్తాడని, యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఎనిమిదో వాక్యము, అరవై మూడో అధ్యాయం నాలుగో వాక్యంలో అవి ఎవరు తప్పించుకోలేని తీవ్రమైన రోజులు, యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవునని, రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడినని, హఠాత్తుగా ఆయన భూనివాసులందరినీ సర్వనాశనం చేయబోచున్నాడని జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో కూడా మనం చూస్తాం. శ్రమల కాలంలో కొత్త నిబంధన కూడా ఎలా వివరించబడిందని మనం చూస్తే, కొత్త నిబంధనలో శ్రమల కాలం గురించి ప్రాముఖ్యమైన ప్రవచనాలు మన రక్షకుడైన యేసు ప్రభు నోట నుండి వచ్చిన మాటలు. శ్రమకాలం ఏ విధంగా ఉంటుందో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన కళ్ళకు కట్టినట్లుగా వివరించాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నాలుగు నుండి పద్నాలుగు వచనాలు మనం చూస్తే శ్రమల కాలము మొదటి భాగం. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నాలుగు నుండి పద్నాలుగు వరకు శ్రమల కాలములో మొదటి భాగము, ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను నుండి ఇరవై ఎనిమిదిలో మనం చూస్తే రెండవ భాగం వివరించబడింది. ఆ శ్రమలు ఆయన రెండవ రాకడలో సమాప్తమవుతాయని యేసుప్రభు చెప్పారు. మహాశ్రమలు తమ శకంలోనే ప్రారంభమయ్యాయని తొలి శతాబ్దంలోనే విశ్వాసులు పొరబడ్డారు. దాన్ని సవరించుచు అపోస్తులైన పౌలు థెస్సలొనీకయులకు పత్రికలు రాస్తూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకై దేవుడు మనల్ని నియమించెను కానీ ఉగ్రత పాలొకటికి నియమింపలేదని మొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో రాశారు. దీన్ని బట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు శ్రమల కాలంలో ప్రవేశించరని నిర్దేశమవుచున్నది. అదేవిధంగా రెండో థెస్సలొనీక పత్రిక రెండో అధ్యాయము ఒకటి రెండులో మొదటి భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడకు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అని పౌలు గారు వివరించారు. శ్రమల కాలం ఆరంభమగునప్పుడు పాపపురుషుడైన క్రీస్తు విరోధి బయలుపడునని ఈ వాక్యము తేటగా తెలుపుతూ ఉంది. ఇక ప్రకటన గ్రంథంలో అయితే శ్రమల కాలం గురించి ఏకంగా పద్నాలుగు అధ్యాయాలు కేటాయించబడ్డాయి. శ్రమల కాలం యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం గురించి యెషయా ప్రవక్త పదమూడు అధ్యాయం తొమ్మిదో వాక్యంలో రాశారు. యెహోవా దినము వచ్చుచున్నదని, దేశము పాడు చేటుకును, పాపులను బొత్తిగా దానిలో నుండుకున్న నశింపు చేటుకును, క్రూరమైన ఉగ్రతను ప్రచండమైన కోపముతోనూ అది వచ్చునని యెషయా ప్రవక్త పదమూడు తొమ్మిదిలో రాశారు. ప్రపంచంలో పెరిగిపోతున్న పాపమును శిక్షించుటకు శ్రమల కాలం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి మనం చూడొచ్చు. దేవుని యొక్క క్రూరమైన ఉగ్రత, ప్రచండమైన కోపము భూగ్రహం పైన కరళానృత్యం చేస్తూ ఉండగా పాప క్షమాపణ పొందిన ప్రజలంతా నిలువెల్లా భయముతో కంపించిపోయే రోజులవి. దేవుడు పాపమును ద్వేషించే పరిశుద్ధ ప్రభువు అయినప్పటికీ ఆయన ప్రేమాస్వరూపి అయిన రక్షకుడై ఉన్నాడు. ఆ క్రమంలోనే దేవుడు మరోసారి రక్షణ పొందే అవకాశాన్ని ప్రజలకు అనుగ్రహిస్తాడు. క్రీస్తు సువార్త ధ్వని ప్రకంపనలు భూలోకం నలుదిశల వ్యాప్తి చెందుటకు వినిపించుటకు దేవుడు ఒక లక్ష నలభై నాలుగు వేల మంది యూదా సువార్తికులను శ్రమల కాలంలో దేవుడు ఉపయోగించుకుంటాడు. ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటించబడాలని ప్రభువు చెప్పిన మాటలు దానిలో నెరవేరుతాయి. శ్రమల కాలము ప్రచండమైన ఉగ్రత దినమైనప్పటికీ కరుణామయుడైన దేవుడు విమోచించబడుటకు మరొక అవకాశాన్ని ప్రజలకు కల్పిస్తాడు. అందుచేత లెక్కింపజాలనంత గొప్ప సమూహము భూమి యొక్క ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలో మాట్లాడేవారిలో నుండి ఏర్పడనని ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో మనం చూస్తాం. వీరు క్షమించబడి హతసాక్షులైన పరలోకంలో ప్రవేశించి తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై తమ రక్షణ దేవునికి స్తోత్రగానము చేస్తారని ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము పదో వాక్యంలో మనం చూస్తాం. శ్రమల కాలంలో కలుగు సంఘటనల గురించి మనం చూస్తే ఇతర కాలం వలనే శ్రమల కాలంలో సైతం దేవుని కార్యాలు ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతాయి. సులువుగా గ్రహించుటకు ఈ సంఘటనలు మూడు భాగాలుగా విభజించవచ్చు. శ్రమల కాలంలో మొదటి ప్రారంభంలో మొదటి భాగంలో జరుగు సంఘటనలు శాంతి ప్రదాత రూపంలో ఉన్న క్రీస్తు విరోధి ఇశ్రాయేలు దేశంతో ఏడు సంవత్సరాల పాటు నిబంధనను స్థిరపరుచుకున్నట్టుతో శ్రమల కాలం ప్రారంభమగును. క్రీస్తు సంఘము శ్రమల కాలంలో ప్రవేశించదు. ఎందువల్లంటే ఆ శ్రమల కాలమునకు ముందే ప్రభువు ఆగమించి సంఘమును ఎత్తుకుని పోతాడు. అయితే సత్యవంతుడైన క్రీస్తు సంఘం యొక్క స్థానమును అసత్యపూర్ణమైన సాతాను సంఘము శ్రమల కాలంలో విస్తరించి అభివృద్ధి పొందుతూ ఉంటుంది. ప్రకటన గ్రంథం పదిహేడు అధ్యాయంలో ఇది మహావేశ్యగా పిలువబడుతుంది. భూరాజులతో ఈ సంఘము వ్యభిచరించునని ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం రెండవ వాక్యంలో మనం చూస్తాం. ఇది శారీరక వ్యభిచారం కాదు, కానీ దేవుడు విసర్జించిన ఆత్మీయ వ్యభిచారము. ఈ అబద్ధ సంఘము క్రీస్తు విరోధికి దాసోహం అవుతుంది. తన ప్రాబల్యాన్ని విస్తరించుకొని ప్రణాళికలో అతడు ఈ అబద్ధ సంఘమును పాముగా వాడుకుంటాడు. దరిమిల పది రాజ్యములతో ఏర్పడిన కూటమికి అతడు ఆధిపత్యం వహిస్తాడని దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై రెండు నుండి నలభై నాలుగు వచనాలు, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వాక్యాలు మనం చూస్తాం. ఆ పరిస్థితుల్లో భూలోకంపై దేవుడు ఏడు ముద్రల తీర్పులు ప్రారంభమవుతాయి. ఇవి దేవునిపై విశ్వాసం ఎవరైతే ఉంచారో వారికి దేవుని తీర్పులకు ప్రారంభము. ఏడో ముద్ర విప్పబడినప్పుడు ఏడు బోరల తీర్పులు ప్రారంభమవుతాయని ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాము. ప్రపంచాన్ని చిందరవందరం చేసే ప్రకృతి వైపరీత్యాలు, బోరల తీర్పులు ప్రారంభమవుతాయి. భయంకరమైన శోకార్తితో ప్రపంచము కుమిలిపోతున్నప్పుడు రక్షించబట్టుకు దేవుడు మరో అవకాశాన్ని కల్పిస్తాడు. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో వివరించబడినట్లుగా లక్షా నలభై నాలుగు వేల మంది యూదా సువార్తికులు ప్రపంచమంతా సువార్త ప్రకటిస్తారు. అయితే యెరూషలేమునకు ఇశ్రాయేలీకు పరిచర్య చేయుటకు దేవుడు ఇద్దరు సాక్షులను పంపును. వారి నోట నుండి అగ్ని బయలు వెడలి శత్రువులను దహించివేయునని, వారు వర్షము కురవకుండా ఆకాశమును మూసివేసి నానా విధములైన తెగులుతో బాధిస్తారని ప్రకటన గ్రంథం పదకొండు అధ్యాయం ఒకటి నుండి పది వాక్యాలు మనం చూస్తాం. శ్రమల కాలం మధ్య భాగంలో కలుగు సంఘటనలు మనం కొన్ని చూడాలి. ఇక్కడ ప్రకటన గ్రంథం పదోధ్యాయం తొమ్మిదిలో దేవుని దూత ప్రవక్త అయిన యోహాను వద్దకు వెళ్ళి ఒక చిన్న పుస్తకం అతనికిచ్చి, దీనిని తినివేయము, అది నీ కడుపుకు చేదగును కానీ నీ నోటికి తేనె వలె మధురముగా ఉండునని చెప్పుట గమనించదము. శ్రమల కాలం మధ్య రెండవ చివరి భాగాల్లో జరుగు ఘోర విపత్తులు ఆ చిన్న పుస్తకములు వివరించబడ్డాయి. ఆ పుస్తకము కడుపుకు చేదుగా ఉండును గాని నోటికి తేనె వలె మధురముగా ఉండును. రక్షణ పొందని వారిపై దేవుని ఉగ్రత కుమ్మరింపబడుట వల్ల కలుగు రక్తపాతము వారిపై కుమ్మరించబడే విషాదములను పరికించిన ప్రవక్త అయిన యోహానుకు కడుపులో డోకు వచ్చింది. కానీ చివరికి దేవుడు ఆయన ప్రజలకు కలుగు విజయోత్సవాలను వీక్షించడం వలన నోటికి తేనె వలె మధురముగా ఉండినట్లుగా మనం చూస్తున్నాం. క్రీస్తు విరోధి కపటమునకు పరిపూర్ణ రూపం. తన మోసపూరిత కార్యాల్లో భాగంగా అతడు చివరకు క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలను కూడా వంచిస్తాడు. అతనికి చావు దెబ్బ తగినట్టుండును, అయితే ఆ చావు దెబ్బ మానుపోవును. ప్రకటన గ్రంథం పదమూడు మూడులో మనం చూస్తాం. ఆ కార్యమును చూచి భూజనులంతా అంత్యక్రీస్తు వెంటనే వెళ్ళుచు ఆశ్చర్యపడుదురు. అంతేకాక వారు అంత్యక్రీస్తుకు నమస్కారం చేసి అతను ఆరాధిస్తారని ప్రకటన గ్రంథం పదమూడు ఎనిమిదిలో కూడా మనం చూస్తాం. అంతేకాకుండా క్రీస్తు విరోధి ప్రపంచాన్ని నానా విధములైన తెగులుతో బాధిస్తున్న ఇద్దరు సాక్షులను హతమారుస్తాడు. వారి శవాలు మూడు దినములన్నర పాటు యెరూషలేము వీధుల్లో పెట్టబడి ప్రపంచ ప్రజలందరూ ఆనోత్సాహాలకు వేడుకవుతాయి. వారిని సంహరించిన యోధుడిగా అంత్యక్రీస్తుకు ప్రజలు జయజయలు పలుకుతూ ఉంటారు. దీన్ని ప్రకటన గ్రంథం పదకొండు అధ్యాయం తొమ్మిది నుండి పది వాక్యాలు మనం చూస్తాం. ఇప్పుడు ప్రపంచ ప్రజలందరినీ ఆశ్చర్యపరిచి ఒక సంఘటన జరుగుద్ది. దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి ఆ ఇద్దరు సాక్షుల మృతదేహాల్లో ప్రవేశించగా వారు లేచి దేవుని యొద్దకు ఆరోహణమవుతారు. ఆ సంఘటన చూచి అంత్యక్రీస్తును వెంబడించుచున్న వారందరిలో కూడా వెన్నులో ఒకసారిగా భయం కలుగుతూ ఉంటుంది. ఆ పరిస్థితుల్లో అంత్యక్రీస్తు ప్రపంచ రాజకీయ వ్యవస్థపై తను పట్టు బిగిస్తాడు. పది శక్తివంతమైన దేశాలు రాజ్యాధిపతులు ఏకాభిప్రాయాలు గలవారై తమ బలమును అధికారమును అంత్యక్రీస్తుకు అప్పగిస్తారని ప్రకటన గ్రంథం పదిహేడు అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనం చూస్తాం. దీనితో అంత్యక్రీస్తుకు అబద్ధ సంఘము యొక్క అవసరం లేకుండా పోతుంది.
ఏ మత వ్యవస్థనైతే తన ఆధిపత్య పీఠానికి నిచ్చెనగా ఉపయోగించుకున్నాడో ఆ మత వ్యవస్థను అంత్యక్రీస్తు నిర్దాక్షిణ్యంగా నాశనం చేస్తాడని ప్రకటన గ్రంథం పదిహేడు పదహారులో మనం చూస్తాం. మత వ్యవస్థను రద్దు చేసిన తర్వాత తన మోసపూరిత విధానాలను అమలుపరిచే బాధ్యతను అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్తలకు అప్పగిస్తాడు. అతడు కూడా ప్రజలను మభ్యపెడుతూ క్రీస్తు రూపాన్ని ధరిస్తాడు. అయితే అతన్ని పలికే మాటలు మాత్రం సాతాను నుండి ఉద్భవించినవే. అంత్యక్రీస్తు రాజకీయ శక్తిని కలిగి ఉండగా అబద్ధ ప్రవక్త మతాధిపతిలాగా చలాయిస్తాడు. గొప్ప సూచనలు చేయుచు అంత్యక్రీస్తు వైపుకు ప్రజలను మోసపుచ్చుచు మర్మాలు పలుకుచు అబద్ధ ప్రవక్త యొక్క ముఖ్య విధి. అంతేకాకుండా ప్రపంచ ప్రజలందరూ ఆ సమయాల్లో తమ కుడి చేతి మీదనైనను తమ నొసట మీదనైనను ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకుని వలనని అబద్ధ ప్రవక్త శాసనమును చేయిస్తాడు. శ్రమల కాలం రెండవ భాగము మూడున్నర సంవత్సరాల్లో ఈ ముద్ర లేకుండా జీవించట ఎంతో దుర్లభము. ఈ సమయంలోనే అంత్యక్రీస్తు యూదులపై కన్నువేస్తాడు. ప్రపంచ చరిత్రలో మొదటి నుండి యూదుల రక్తపాతానికి అలవాటు పడిన సాతాను కోరికను అతడు ఇక విస్మరించడు. వారితో చేసిన ఏడు సంవత్సరాల నిబంధనను కొట్టివేస్తాడు. వారి దేశం పైన ఇశ్రాయేలు పైన దండెత్తుతాడని దానియేలు గ్రంథము పదకొండో అధ్యాయము నలభై ఒకటిలో మనం ఈ మాటలు చూస్తాం. అది చాలదన్నట్లుగా యూదులు తమ ప్రాణము కంటే అమితంగా ప్రేమించే పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి నాశనకరమైన హేయ వస్తువులను అక్కడ నిలుపుతాడని క్రీస్తు పూర్వం కూడా నూట అరవై ఎనిమిదవ సంవత్సరంలో సిరియా రాజైన అంత్యోక ఎపిఫానేసు కూడా యెరూషలేములో దేవుని ఆలయంలోనికి ప్రవేశించి గ్రీకు దేవత అయిన జూయాస్కు అక్కడ ఒక బలిపీఠమును నిర్మించి దానిపై పందులను బలి ఇచ్చి దేవుని ఆలయాన్ని అపవిత్రం చేశాడు. అంత్యక్రీస్తు కూడా దేవుని ఆలయంలో అపవిత్రమైన వస్తువులను నిలిపి అంత్యోక ఎపిఫానేస్ను మరిపిస్తాడు. యూదులను సంపూర్తిగా నిర్మూలించి దేవుని ప్రణాళికను నిరర్థకం చేయాలని సాతాను మరోసారి విజృంభిస్తాడు. పరలోకము నుండి పడద్రోయబడి ప్రతీకారంతో రగులుతున్న సాతానుకు దేవుని ప్రజలు వృద్ధులట పుండు మీద కారం వేసినట్లవుతుంది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వాక్యాల్లో మనం చూస్తాం. అయితే సాతాను దౌర్జన్యం నుండి దేవుడు తన ప్రజలను ఆశ్చర్యకరంగా అరణ్యంలో మూడున్నర సంవత్సరాల పాటు భద్రపరుస్తాడు. దీన్ని ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వాక్యంలో మనం చూస్తాము. శ్రమల కాలము చివరి రెండవ భాగంలో కలుగు సంఘటనల గురించి మనం ఆలోచన చేస్తే శ్రమల కాలము రెండవ భాగంలో మహాశ్రమల కాలంగా పిలువబడుతుంది. ఎందుకనగా ప్రపంచ చరిత్రలో కని విని ఎరుగని శ్రమలు అప్పుడు సంభవిస్తాయి. క్రీస్తు విరోధి ముద్ర వేయించుకుని తాత్కాలిక ఉపశమనం పొందుచున్న వారిపై విరుచుకుపడే దేవుని ఉగ్రత శ్రమల కాలం రెండవ భాగము. ఏడు పాత్రల తీర్పులు అప్పుడే కుమ్మరించబడతాయి. ఆరో పాత్ర కుమ్మరించబడినప్పుడు యూఫ్రటీసు నది నీళ్ళన్నీ కూడా ఎండిపోతాయి. దీనితో ఇశ్రాయేలు అందరూ కూడా ద్వేషించు తూర్పు రాజ్యాల వారు ఇశ్రాయేలు దేశంపై దండెత్తుటకు వీలు కలుగును. అప్పుడు జరగబోవునదే హర్మగెద్దను యుద్ధము. ఆ యుద్ధము తర్వాత ఇశ్రాయేలీలు పశ్చాత్తాపం పొందుతారు. ప్రభు అయిన యేసు పట్ల తమ హృదయాలు తెరుస్తారు. దీంతో రెండు వేల సంవత్సరాల పాటు ఉన్న వారి అవిధేయతకు తెరబడుతూ ఉందని జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం పదిలో మనం చూస్తాము. దేవుడు చెప్పినట్లుగా దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తమ పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన యొక్క కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించునని ప్రలాపింతురని దేవుడు తనను తాను తన ప్రజల చేత పొడవబడిన వాడిగా పిలుచుకొనుటకు ఇక్కడ గమనార్హమని చెప్పి మనం గమనించాలి. పొడవబడిన వాడు క్రీస్తు. దీన్ని బట్టి క్రీస్తు దేవుడై ఉన్నాడని అర్థమవుతున్నది. అనగా హర్మగెదోను యుద్ధం తర్వాత యూదులు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గుర్తించి వారందరూ కూడా పొరపాటు పడ్డామని, తప్పు చేసామని వారు తప్పు వారు తెలుసుకుని గుండెలు అలిసేలాగా వాళ్ళందరూ కూడా మరలా ప్రార్థన చేసి దేవుని తట్టు తిరగడం ప్రారంభిస్తారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శ్రమల కాలంలో జరుగు తీర్పుల నుండి, ఈ శ్రమల కాలంలో వచ్చే దేవుని ఉగ్రత నుంచి నువ్వు విడిపించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తును నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించాలి. ప్రభు అయిన యేసును ఒకవేళ నీ రక్షకునిగా నువ్వు అంగీకరించని పోయిన ఎడల నీవు విడబడతావు. కనీసం నిత్య నరకం పట్ల భయముతోనైనా యేసు ప్రభువుని నీ రక్షకునిగా అంగీకరించుటకు దేవుడు ఈ మాటల ద్వారా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ మాటలు నువ్వు పెడచెవిన పెట్టకు, ఆయన ఇచ్చే ఉచిత రక్షణను కాదనమాకు. ప్రభు అయిన యేసుక్రీస్తు నేడే నీ హృదయంలోనికి విశ్వాసంతో ఆహ్వానించు. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము అని చెప్పి ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు నీకు అంగీకారం అయితే నువ్వు ఈ ప్రార్థనలో ఏకీభవించుమని, నేను చెప్పే మాటలు పలకమని నేను ఒక సహోదరుడు, ఒక సేవకుడిగా నేను బ్రతిమలాడుతూ ఉన్నాను. ప్రార్థన. యేసయ్య, నా పాపాలు ఒప్పుకొనుచున్నాను. నీ సిలువ రక్తం చేత నా పాపాలు కడిగి నన్ను పరిశుద్ధపరిచి నీ రాజ్యమునకు నన్ను వారసునిగా చేయము. నిన్ను నా సొంత రక్షకునిగా అంగీకరించుచున్నాను. నా కోసం ఈ లోకానికి వచ్చి నా పాపాల కొరకు సిలువలో మరణించి తిరిగి లేచిన సజీవుడవైన దేవుడవు నీ ఒక్కడవేనని నమ్ముచున్నాను. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.